మన శ్రీధర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం నిన్న నైట్ నుంచి కూడా చాలా శ్రేయభిలాషులు అలాగే పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మెసేజ్ల ద్వారా ఫోన్స్ కాల్ ఫోన్ కాల్స్ ద్వారా విషేస్ చెప్పారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను అలాగే ఈరోజు ఆఫీస్లో కూడా పార్టీ ఆఫీస్లో కూడా అందరూ కూడా శ్రేయబలక్ష్మి అందరూ కూడా వచ్చి అలాగే పార్టీ ప్రజలు పార్టీ వన్ వార్డు ప్రజలు అందరూ కూడా ఈరోజు ఆయనకి విషేష తెలియజేశారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటారు అలాగే ఆయన ఇలా ఎందుకంటే ఆయనకున్న మంచి మనసుకి ఎన్నో సేవ సేవలు చేశారు ఫార్టీ వన్ వార్డులో కూడా అలాంటి ఆయనకి ఇంకా మరిన్ని పుట్టినరోజులు చేసుకుని అలాగే నా ఆయుష్ కూడా ఆయనకే ఉంది ఇంకా ఇలాంటి ఆయన ఎన్ని బర్త్డేలు జరుపుకొని అందరికీ కూడా ప్రజలందరికీ కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలని కోరుకుంటూ తెలుగు నమస్కారం ముఖ్యంగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి అదే అదే విధంగా అమర్నాథ్ గారికి మన మన ఎక్స్ ఎమ్మెల్యే హాస్పిల్ గణేష్ గారికి ముందుగా పాదాభివందాలు తెలియజేస్తూ ముందుగా వార్డులో ఉన్న కార్యకర్తల ఇప్పటికే జ్ఞానపురంలో చాలా వర్క్స్ మేము చేస్తున్నాం ఇంకా పెండింగ్ ఉన్న వర్క్స్ కూడా కమిషనర్ గారు సైన్ చేసి ఈరోజు టెండరింగ్ పొజిషన్లో ఒక రోడ్స్ అని ఒక సామాజిక భవనాలు ఒక రెండు అలాగే డ్రైనేజ్ ఇవన్నీ ఉన్నాయి ఇవన్నిటి కూడా శంకుస్థాపన స్థితిలో అంటే టెండరింగ్ అయ్యే పొజిషన్లో ఉంది టెండర్ అయిన వెంటనే మేమున్న ఏదైతే మేము ఎలక్షన్లో ప్రజలందరికీ వాగ్దానం చేశామో అవన్నీ కూడా సంపూర్ణంగా చేస్తామని ఆ భగవంతుడు మాకు ఆ దీవులు ఇస్తారని ప్రజలు కూడా ఆ ఆశీర్వాదం ఇస్తారని మేము అనుకుంటూ నా పుట్టినరోజు ఎంత ఘనంగా చేసిన ప్రతి ఒక్కరికి అందరి పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ నేను ఎలక్షన్ ఈ ఐదు సంవత్సరాలు అయిపోయినా మా వైఫ్ పూర్ణిమ గారు అయిపోయినా ఎప్పుడు జ్ఞానపురాన్ని ఎలాగైతే మన కుటుంబం ఎలాగైతే మన పిల్లలు ఎలాగైతే దత్త తీసుకు మన ఇంట్లో పిల్లలు ఎలాగుంటే అలాగా జ్ఞానపురాన్ని కూడా దత్త తీసుకొని ప్రజలందరికీ అందుబాటులో ఉండి అన్యాయం ఎక్కడ జరుగుతుందో అవన్నీ కూడా నేను అన్యాయం జరగనీయకుండా ఆపుతూ